హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు తెలుగు వ్యాకరణంలో ఒక భాగమైనటువంటి సమాసములు అనే అంశం గురించి చక్కగా వివరించబోతున్నాను. ఈ వివరణ ఈ వీడియోలో చూసే ముందు ఇప్పటి వరకు మన ఈ మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టినటువంటి వీడియోలు పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సరేనా? ఇప్పుడు మనం అసలు విషయంలోకి వెళ్ళిపోదామా? సమాసం యొక్క వివరణ. సమ అర్ధంబులగు పదంబులేక పదమగుటను సమాసం బందురు. సమ అర్ధంబులగు పదంబులేక పదమగుటను సమాసం బందురు. అనగా వేరువేరు అర్థాలు కల రెండు పదములు కలిసి ఒకే ఒక అర్థవంతమైన పదముగా ఏర్పడుటను సమాసమని అందురు. అర్థమైందా? మరొకసారి జాగ్రత్తగా వినండి. వేరు వేరు అర్థాలు కల రెండు పదములను కలిసి ఒకే ఒక అర్థవంతమైన పదముగా ఏర్పడుటను సమాసమని అందురు. సరేనా? ఈ సమాసములనేవి ప్రధానముగా అవ్యయీభావ సమాసము, రెండు తత్పురుష సమాసము, మూడు ద్విగు సమాసము, నాలుగు ద్వంద్వ సమాసము, ఐదు రూపక సమాసము అని విభజించడం జరిగింది. అయితే వీటిలో కూడా మరికొన్ని భాగములున్నవి. వాటిని గురించి లేదా వాటిని గూర్చి తరువాత వీడియోలో తెలుసుకుందాం. సరేనా? వీడియో మొత్తం చూశారు కదా, సమాసం అంటే ఏంటో అర్థమైంది కదా, దానిలో ఉండే భాగాలేంటో మీకు కొంచెం కొంచెం అర్థమైంది కదా. అయితే మీరు తప్పనిసరిగా నా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు కూడా ఎవరైనా మన తెలుగు అంతర్జాల తరగతులనే పేరు గల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదములు.